హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to N G R vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయతో కారం. దానికోసం అయితే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ముందుగా అయితే కాకరకాయని పీల్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే విత్తనాలు తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే కాకరకాయని నిలువుగా కట్ చేసుకొని ఇలా చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా పక్కన పెట్టుకోవాలి.
విత్తనాలు అయితే పడేయాల్సిన అవసరం లేదండి, వీటి గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడైతే కట్ చేసుకున్న కాకరకాయలు దాంట్లో వేసుకుందాం. ఇప్పుడైతే దానికోసం అయితే కారం రెడీ చేసుకున్నాం. రెండు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను ముందుగానే. అలాగే కొద్దిగా జీలకర్ర, రెండు స్పూన్లు కారం వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని ముక్కలు వేగేలాగా కలపెట్టుకుందాం. ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందాక రెడీ చేసుకున్న కారం అయితే
ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కారం అయితే ఇప్పుడు దాంట్లో కలిపేసుకుందాం.
ఇందాక రెడీ చేసిన కారం అయితే ఇప్పుడు దాంట్లో వేసేసుకుందాం.
ముక్కలకి పట్టేలాగా నీట్గా కలిపేసుకోవాలి. కారం కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలపెట్టేసుకున్న తర్వాత
అలాగే ఇందాక కాకరకాయ విత్తనాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే వాటిని మిక్సీ పట్టుకుందాం. ఎలాంటి పప్పుల పొడితో అవసరం లేకుండా అయితే కాకరకాయ కారం చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుందాం. దీన్ని అయితే కారంలో వేసుకొని కలపెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కాస్త కొబ్బరి పొడి వేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది వేడివేడిగా కాకరకాయ కారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్.